ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు. ఇంతటి అవకాశం ఇచ్చిన దేవాదేవుడికి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ, గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము ద్వారా కొన్ని వచనాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగా బలపరుస్తున్న దేవాదేవుడికి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు గత కాలం నుండి మనతో మాట్లాడుతుంది ఏమంటే, ఏ విధంగా సమూయేలు ప్రవక్త ఇశ్రాయేలు ప్రజల్ని వాళ్ళ పాపాలను పోగొట్టుకున్న తర్వాత దేవుడు వాళ్ళకే ఎప్పుడైతే ఫిలిష్తీయులు ఆ ప్రాంతానికి వచ్చారో వాళ్ళు ఓడిపోయారు. అక్కడ ఎవరు సహాయం చేశారు? ఎబెనెజరు అనగా దేవుడు సహాయకుడు మన సహాయం చేశాడని గత వారం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు. అయితే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 13వ వచనము ద్వారా కొన్ని వచనాల ద్వారా మాట్లాడుతున్నాడు కనుక మనం విని విడిచిపెట్టకుండా అనేక మందికి షేర్ చేద్దాం. వాక్యంలోకి వెళ్దాం. ఇలాగున ఫిలిష్తీయులు అనపబడిన వారై ఇశ్రాయేలు సరిహద్దుల్లోకి తిరిగి రాక ఆగిపోయిరి. సమూయేలు ఉండిన దినములంతటా యెహోవా హస్తము ఫిలిష్తీయులకు విరోధంగా ఉండెను. ఇప్పుడు సేవకుడు, శ్రేష్టమైన సేవకుడు ఈ సమూయేలు. ఎలాంటి సేవకుడు అంటే దేవుడికి బహు ఇష్టుడుగా మారిపోయాడు. ఈ సమూయేలు ఎలా మారిపోయాడు అంటే బహు ఇష్టుడుగా మారిపోయాడు. ఇశ్రాయేలు ప్రజలందరినీ దేవుని వైపు తిప్పేసిన గొప్ప సేవకుడు. ఎలాంటి సేవకుడు? దేవుని వైపు పరిపూర్ణతలోకి తీసుకువెళ్ళిన గొప్ప సేవకుడు ఈ సమూయేలు. లేదంటే ఇశ్రాయేలు దేశమంతా ఏమైపోయింది? దేవుని యొక్క మందసం వెళ్ళిపోయిన కాడి నుంచి ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో వేదనలు. కానీ ఎప్పుడైతే వాళ్ళ తప్పు తెలుసుకొని సేవకుడు దగ్గరకు వచ్చినప్పుడు సేవకుడు ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, మనము దేవునికి ఏది వ్యతిరేకమైన పాపం చేశాము, ఏ అష్టారోతు దేవతలను, బయలు దేవతలను మనం ఆరాధించి మన దేవుని తప్ప వేరొక దేవుని ఆరాధించి మన పాపాన్ని తెచ్చుకున్నాం. ఆజ్ఞలో మొట్టమొదటి ఆజ్ఞ ఏంటిది? మోషే నిర్గమకాండం 20 అధ్యాయంలో మొట్టమొదటి ఆజ్ఞ ఏంటంటే, భూమి మీద ఏ విగ్రహమైనను వేటిని చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, అది హేయము అన్నాడు దేవుడు. అంటే మొట్టమొదటి ఆజ్ఞనే ఏం చేశారు? చేయలేదు. మొట్టమొదటి ఆజ్ఞ అది.
ఆకాశమందు భూమి అందు ఏ రూపాన్ని చేసుకొనకూడదు, వాటినికి సాగిల పడకూడదన్న ఒక నిబంధన పెట్టాడు దేవుడు. దేవుడు అత్యంత భయంకరంగా అసహించుకునేది ఎవరినంటే విగ్రహారాధన. ఎవరిని?
విగ్రహాన్ని.
దేవుని కంటే ఎక్కువగా ఏ వస్తువైనా సరే, అది మనిషి అయినా సరే, లేదా వాహనమైనా సరే, ఏదైనా సరే, నువ్వు దేవుని కంటే ఎక్కువగా పెట్టుకున్నావు అనుకో, అది ఏమవుతుందంటే విగ్రహారాధన. ఏమవుతుంది?
విగ్రహం.
విగ్రహారాధన. విగ్రహాన అంటే ఓన్లీ బొమ్మలకే కాదు, ఇంకేంటి, నీవు దేవుని కంటే ఏది ఎక్కువగా ప్రేమిస్తావో అది కూడా ఏమవుతుంది? విగ్రహారాధన అవుతుంది. అంటే దేవుడికి అసహ్యమైన క్రియ చేశారు ఇశ్రాయేలు ప్రజలు. దేవుడు చెప్పిన ఆజ్ఞ అండి, వేటినికి సాగిల పడొద్దు, ఏ రూపాన్ని చేసుకోవద్దు అన్నాడు. భూమి అందే కానీ ఆకాశం అంది. ఇలా ఏం చేశారు ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు? మొట్టమొదట దేవుడి ఆజ్ఞనే తప్పేశారు వీళ్ళు. దేవుడికి అసహ్యమైన క్రియ చేశారు. అందుకే ఏమైపోయారు వాళ్ళంటే ఇశ్రాయేలు ప్రజలు కొన్ని వేల మంది శాపగ్రస్తులైపోయారు. ఏమైపోయారు? శాపగ్రస్తులైపోయారు. అయితే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎలాగున్నారంటే ఇప్పుడు ఈ సమూయేలు ప్రవక్త ఏం చేస్తున్నాడంటే సరైన మార్గంలోనికి ఇశ్రాయేలు ప్రజలను నడిపిస్తున్నాడు. ఎలాంటి?
సరేనా?
ఎప్పుడైతే మనం చేసిన పాపాలు ఒప్పుకోనటమే కాక విడిచిపెడితే గాని దేవుడు సహాయం వస్తుంది అన్నాడు. ఎప్పుడైతే వాళ్ళు పరిపూర్ణంగా అన్ని వదిలేసి ఇక దేవుని వైపు తిరిగారో వాళ్ళకి అద్భుతమైన విజయం వచ్చింది. ఎక్కడైతే మిస్పా అనే ప్రాంతములో, ఏ మిస్పాలో దేవుని మందసం పోయిందో, ఎక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయారో ఫిలిష్తీయులు అక్కడే చనిపోయారు. అంటే దేవుడు మహా అద్భుతం చేశాడు. ఎక్కడైతే ఇశ్రాయేలు ప్రజలు ఓడిపోయారో అక్కడి నుండే విజయాన్ని ఇచ్చాడు. ఎప్పుడు ఇచ్చాడు? ఈ రోజున దేవుని వాక్యము ద్వారా. నిజమైన సేవకుడు ఎలాగ ఉండాలంటే ఇలా ఉండాలని వాక్యము సెలవిస్తుంది. ఎలా ఉండాలి?
ఇలా.
ఇలాగా. ఎలాగుండాలి? తను తిరగటమే కాక అనేక మందిని తిప్పేశాడు. తను తిరగడమే కాక అనేక మందిని తిప్పేశాడు. ఈ రాత్రి కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు అలాంటి సేవకులు, అలాంటి సంఘం వర్ధిల్లుతుంది. ఎలాంటి సంఘం వర్ధిల్లుతుంది? అలాంటి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అలాంటి సంఘ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు.
ఇప్పుడు వీళ్ళు ఎలా ఉన్నారు? పరిశుద్ధతలో ఉన్నారు. ఎలా ఉన్నారు ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు?
పరిశుద్ధ.
పరిశుద్ధతలో ఉన్నారు. అందుకే దేవుడు ఏం చేశాడు? వాళ్ళు ఎప్పుడైతే పరిశుద్ధతలో అపవిత్రమైన క్రియలు వదిలిపెట్టేసి, అపవిత్రమైన ఆలోచనలు వదిలిపెట్టేసి ఇప్పుడు పరిపూర్ణతలోకి వచ్చారు. అందుకే దేవుడు ఏం చేస్తున్నాడు? ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు, తన పిల్లలు కూడా పరిశుద్ధంగా ఉన్నారు. అందుకే దేవుడు ఏం చేశాడు? సహాయము చేశాడు. యుద్ధము మొట్టమొదటిగా ఎవరు చేశారు? దేవుడే ఆకాశము నుండి ఉరుములు కురిపించి వాళ్ళ భయం, ఫిలిష్తీయులు వణికిపోయేలా చేసి అప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ వాళ్ళ దగ్గర అక్కడికి వెళ్ళి వాళ్ళని చంపేశారు.
దేవుడు.
ఈ రాత్రి కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నిజమైన సేవ, నిజమైన సంఘము ఇదే. నిజమైన సేవ, నిజమైన సంఘం ఎలా ఉంటుందంటే, యథార్థంగా ఉన్న సేవకుడు మిగతా ఇశ్రాయేలు ప్రజలను చెడిపోయిన వారిని యథార్థతలోకి నడిపించిన గొప్ప సేవకుడు ఈ సమూయేలు. ఒక మంద ఇశ్రాయేలు ప్రజలందరినీ మార్చేశాడు. ఎలా మార్చేశాడు?
ఇశ్రాయేలు.
ఇశ్రాయేలు ప్రజలందరూ ఉపవాసం ఉండి పశ్చాత్తాపడి వాళ్ళ పాపాలు ఒప్పుకొని ఏ విగ్రహమైతే ఆరాధించారో వాటిని విడిచిపెట్టేశారు. ఏ యొక్క విగ్రహ తలంపులు కానీ ఏ ఆచారాలు పాటించారో అవన్నీ విడిచిపెట్టి ఇప్పుడు పరిపూర్ణంగా ఎవరి వైపు తిరిగారు?
దేవుడు.
దేవుని వైపు తిరిగారు. ఇప్పుడు ఇలాంటి సంఘాన్ని ఏం చేస్తున్నాడు? దేవుని హస్తం వాళ్ళ మీద ఉంది. ఇప్పుడు ఎవరి మీద ఉంది?
దేవుడు.
అంతకుముందు మందసమే, ఇప్పుడు ఏకంగా ఆయన హస్తమే ఉంది అక్కడ. ఏముంది?
ఆయన.
కేవలం ఒక మందసం మాత్రమే ఉంది. ఆ మందసం పోయింది. ఇప్పుడు ఎవరి హస్తం ఉంది? ఇక్కడ అదే మాటలు రాయబడుతుంది.
దేవుడు.
ఏమంటే సమూయేలు ఉండిన దినములన్నిట, ఎప్పుడు సమూయేలు ఉన్న దినమన్నిట యెహోవా హస్తము ఫిలిష్తీయులకు విరోధంగా ఉండెను.
సమూయేలు.
దేవుని హస్తము ఉన్నంత వరకు సాతాను మనలోకి రాలేడు. ఫిలిష్తీయుల సమయము ఇప్పుడు భయపడిపోతున్నారు. ఎందుకని? అక్కడ ఎవరు హస్తం కనపడుతుంది?
దేవుడు.
దేవుని హస్తం ఉంది ఇప్పుడు. ఎందుకని? ఈ రోజున అలాంటి సేవకులు ఉండాలి, అలాంటి సంఘం ఉండాలి. మరి ఈ రోజున సేవకులు సంఘాలు అలాంటిగా ఉన్నాయా? దేవుని మాట వినేవారుగా ఉన్నారా? విడిచిపెట్టేవారుగా ఉన్నారా? ఆనాడు పేతురు గారు చెరసాల్లో ఉన్నప్పుడంట సంఘమంతా ఏం చేసింది? ఏకంగా ప్రార్థన చేసింది. అందరూ ప్రార్థన చేశారు.
అందులో ఒక చిన్నది ఎప్పుడైతే సంఘమంతా ఏకంగా ప్రార్థన చేసిన తర్వాత చెరసాల పునాదులు కదిలిపోయి పేతురు గారు సంకెళ్ళు వీడిపోయి బయటకు వచ్చి తలుపు తడుతున్నాడంట. తలుపు తడతా ఉన్నప్పుడు అందులో ఒక చిన్నది పేతురు గారి స్వరం విని, అదిగో సేవకుడు వచ్చాడు అన్నట్టు. ఏమంది? పేతురు గారు వచ్చారు అంటే వాళ్ళ నమ్మలా, లే ప్రార్థన చేయి ప్రార్థన చేయి అంటున్నారు. ఇక్కడ ఏం చేస్తున్నాడు? పేతురు తలుపు కొడుతున్నాడు. అర్థమవుతుందా? ఇప్పుడు సంఘ ప్రార్థన దేవుడు ఆలకించాడా లేదా? ఇప్పుడు అలాంటి పేతుర్ని చెరసాల్లో ఉన్న ఆయన కోసము ఏడుస్తున్నారు, కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా మా సేవకుడు భయంకరమైన పరిస్థితిలో ఉన్నాడు, విడిపించండి, కన్నీరు కారుస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకున్న సంఖ్యలు తెగిపోయినాయా లేవా? పేతురు గారు అక్కడ ఏం ప్రార్థన చేశారా? తన సంఘ ప్రార్థన ద్వారా ఏమైపోయినాయి? కట్లు విప్పబడతాయి. ఎలాంటి సంఘం? ఎలాంటి సంఘం? ఇలాంటి సంఘమే. దేవుడి వైపు పరిపూర్ణంగా తిరిగే సంఘము అభివృద్ధి అవుతుంది, విజయం వస్తుంది. ఈ రోజున ప్రతి ఒక్కరూ సంఘములో కానీ విశ్వాసులు కానీ ఇలాగ ఉన్నారా? దేవుని మాట వినేవారిగా ఉంటే మీకు విజయమే, దేవుని హస్తం మీకు తోడుంటుంది. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు అదే చెప్తున్నాడు, నా హస్తము మీకు తోడుండాలంటే నా మాట వినాలి. నా హస్తము మీకు తోడుగా ఉంటే మీకు విజయం వస్తుంది. సాతాను ఏమవుతున్నాడు? విరోధిగా ఉన్నాడు. ఇప్పుడు ఫిలిష్తీయులు ఏమవుతున్నారు? విరోధంగా ఉన్నారు. ఇప్పుడు ఎలా ఉన్నారు?
విరోధం.
విరోధంగా ఉన్నారు. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, వాక్యం వింటున్న యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎవరైతే వాక్యం వింటున్నారో వారందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు ఎలా ఉంటున్నారు? దేవుని విషయంలో మీరు ఎలా ఉంటున్నారు? పరిపూర్ణంలో ఉన్నారా? సంఘముతో పాటు విశ్వాసులందరినీ ఈ రాత్రి దేవుడు అడుగుతున్నాడు, నువ్వు ఎలా పరిపూర్ణంగా ఉన్న సంఘమైనా సేవకుడైనా విశ్వాసైనా దేవుని నమ్మి దేవుని వైపు తిరిగే వారందరికీ దేవుడు ఈ రోజుని చెప్తున్న మాట ఏంటో తెలుసా? నా హస్తము మీకు తోడుంటుంది. ఏమంటున్నాడు?
అహస్తం.
దేవుని హస్తము మీకు తోడుంటే విరోధి ఎవరు? ఇప్పుడు ఫిలిష్తీయులు ఏమైపోయారు? విరోధంగా. అక్కడికి వెళ్ళాలంటే అక్కడ ఎవరున్నారు? దేవుడున్నాడనే భయం ఏర్పడిపోతుంది. ఎందుకు ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడంటే కారణం ఇదే. ఏంటో తెలుసా? వాళ్ళ పరిశుద్ధతలో ఉన్నారు. ఎక్కడున్నారు? వారు పరిశుద్ధతలో ఉన్నారు. ఈరోజు నువ్వు పరిశుద్ధంగా ఉంటే నీకు ఏమొస్తుందంటే విజయం వస్తుంది.
దేవుని మాట వినకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తే నీకు విజయము రాదు. ఒకవేళ ఆ విజయము కూడా అది సైతానిచ్చిన విజయమే. నీవు పరిశుద్ధంగా ఉండి నీ కుటుంబము పరిశుద్ధతలోకి నడిపిస్తూ ఉంటే నీకు ఏముందంటే నిత్య రాజ్యం ఉంది. ఏముంది? నిత్య రాజ్యం. అగ్ని ఆరదు, పురుగు చావని స్థలము కాదు నీకుంది, పరలోక స్థానం ఉంది నీకు. ఈ రాత్రి కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, లాజరు ఎలాంటి వాడు? బహు దరిద్రుడు. రాజు యొక్క రొట్టె ముక్కలు పడివేసిన వాటిని తింటూ బ్రతికినవాడు. కానీ దరిద్రత అనుభవించి ఏం చేస్తున్నాడు? ఏమైనా తప్పుడు పనులు చేశాడా లాజరు? యేసు ప్రభు వారే చెప్తున్నారు, లాజరు ఎలా ఉన్నాడంటే దరిద్రుడు, కురుపులు కలిగిన వాడు, రాజుగారి బల్ల దగ్గర ఉండే రొట్టెలు పడిన తిని బ్రతికేవాడు. కానీ ఏమైపోయాడు? అబ్రహాము రొమ్ముకొని ఆనుకునే, చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడు? అబ్రహాము రొమ్ముకుని ఆనుకున్నాడంట. ఎంతటి భాగ్యం అంటే విశ్వాసం అలాంటిది. నువ్వు పరిశుద్ధంగా ఉంటే నీలో విశ్వాసం బలపడుతుంది, లేదంటే అవిశ్వాసం వస్తుంది నీకు. నువ్వు అవిశ్వాసిగా ఉన్నావంటే నీలో ఏముంది? పరిశుద్ధత లేదు. లాజరు చనిపోతున్న కుక్కలొచ్చి ఆ కురుపులు నాకుతూ చనిపోతున్నా సరే ఏ మాత్రం విశ్వాసం కోల్పోదు. అలాంటి వారినే దేవుని హస్తము తోడుంటుంది. ఈ రాత్రి కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, నీవు కూడా అలాగే బ్రతకాల. యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో వారందరికీ దేవుడు చెప్తున్నాడు, నీతో నాతో అందరితో చెప్తున్నాడు, మీరు పరిశుద్ధతలో ఉంటే నా హస్తం నిన్ను విడిచిపోదు. దేవుడు ఒకటే ఆంక్ష అయింది, నా పిల్లలు పరిశుద్ధంగా ఉంటే నరకం నుండి తప్పించబడతారు. నీవు పరిశుద్ధతలోకి రావాలంటే దేవుని ఆజ్ఞలు పాటిస్తే చాలు. నువ్వు బండలు రాళ్ళు మోయక్కర్లా. దేవుడు ఏం చెప్పాడు? బాగా అయ్యి మోయండి నా కోసం అని చెప్పాడా? లేదు. అని చెప్పింది ఒక్కటే, నా మాట విని నా మాట ప్రకారం నడు. అంతకన్నా కష్టమా? దేవుడు చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్నాడు, సాక్ష్యము చెప్పమన్నాడు. అవే చేద్దాం మనం. అది పెద్ద కష్టమా మనకే? నాలుగు మాటలు దేవుడు చెప్పలేకపోతున్నావా నువ్వు? వేరు వేరు ఊసులైతే చెప్పగలుగుతున్నావు, కానీ దేవుని గురించి చెప్పలేకపోతున్నావా? నీకు ఉద్యోగం ఇచ్చాడు దేవుడు, ఆ స్థలంలో చెప్పలేవా? నీ వర్క్ చేస్తున్న స్థలంలో దేవుని గురించి నాలుగు మాటలు చెప్పలేవా? ఎందుకంటే ఆయన ఆకాశమందున ఎవరు నా కోసము మాట్లాడుతున్నారో వెతుకుతున్నాడంట ఆయన.
నీతిమంతులు ఏం చేస్తారంటే నోరు మూసుకొని ఉండరు, దేవుని గురించి చెప్పేవారిగా ఉంటారు. నీవు ప్రభు రక్తంలో కడగబడ్డావని నమ్మిన వాడివైతే నువ్వు ఎలా ఉంటావంటే ఆయన శరీరాన్ని రక్తం పుచ్చుకొని నువ్వు మౌనంగా ఉండవు, ఆయన గురించి చెప్పేవాడుగా ఉంటావు. నీవు పరిశుద్ధతలో వెళ్ళటమే కాక అనేక మందిని నడిపించేవాడుగా ఉంటావు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, నీవు పరిశుద్ధతలో ఉంటే దేవుని హస్తము నీకు తోడుంటుంది. నీ పిల్లలు పిల్లలకి తరతరాల వరకు ఆయన హస్తము తోడుంటుందని వాక్యము సెలవిస్తుంది. ఈ రాత్రి నువ్వు నమ్మితే, విశ్వసిస్తే, యథార్థంగా పరిశుద్ధంగా నువ్వు జీవిస్తూ ఉంటే ఈ రాత్రే దేవుడు నీకు ఆయన హస్తాన్ని ఇస్తున్నాడు. ఇక సాతాను నిన్నేమి చేయలేడు. ఫిలిష్తీయులు విరోధంగా ఉంది ఆయన హస్తం. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, చిన్న చిన్న మాటలకు నువ్వు బాధపడుతున్నావు, కానీ దేవుడు ఇంకెంత బాధపడుతున్నాడు. ఒక మనిషిగా ఒక మాట అంటేనే నువ్వెంత బాధపడుతున్నావో, దేవుడు చేసి నువ్వు ఆయనకి ఎంత బాధ కలిగిస్తున్నావు ఈ రాత్రి నువ్వు పరిశీలించుకో. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, దేవుని బిడ్డ, నువ్వు అలా ఉండటానికి ఈ భూమి మీదకి రాలా. పరిశుద్ధత లేని వారిని పరిశుద్ధతలోకి నడిపించడానికి దేవుడు ఈ భూమి మీదకి నిన్ను పుట్టించాడు. తల్లి గర్భాన వేసి ఈ లోకానికి తీసుకొచ్చింది అందుకు. ఎవ్వరు నశించిపోవటము ఆయనకి ఇష్టము లేదు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ఆయన హస్తము నీకు తోడుండాలంటే నువ్వు పరిశుద్ధతలో మాత్రమే ఉండాలి, అపవిత్రతలో కాదు ఉండాల్సింది. నిత్యము దేవునిలో నీ పాపాలు ఒప్పుకొని, నువ్వు ఏ పాపము ఈ లోకాన్ని నీకు అంటుతూ ఉంటుంది అన్నప్పుడు నువ్వు ఏం చేయాలి? అక్కడే మోకరిల్లి ప్రార్థన చేసి పశ్చాత్తాపడి సరి చేసుకోవాలి. దేవుడు ఏ సమయంలో వస్తాడో తెలియదు కనుక నువ్వు పరిశుద్ధ వెళ్ళాల్సిందే. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఇంతటి మహాభాగ్యాన్ని ఇచ్చాడు మనకి. ఈ రోజున దేవుడు చెప్తున్న మాట ఒక్కటే, పరిశుద్ధతలోకి రండి, నేను పరిశుద్ధుడై ఉన్నాను, మీరు పరిశుద్ధంగా ఉండాలి, నా మాట ప్రకారం జీవించండి అన్నాడు. ఎవరైతే దేవుని మార్గంలో నడుస్తారో దేవుని హస్తం వాళ్ళకి తోడుంటుంది. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.